Hi guys, welcome back to my channel. First of all ఏంటంటే ఒకసారి Earrings అనేవి నేను క్లియర్గా చూపిస్తానండి మీకు. ఇలా కాదు, మళ్ళీ సపరేట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఒకసారి అయితే ముందు అవి చూడండి, దాని తర్వాత మనం వీడియోలోకి అయితే కంటిన్యూ అవ్వచ్చు.
గైస్, నేనైతే ఈ రిఫరెన్స్ పిక్ చూపించి నాకు ఇలాంటివే కావాలని చెప్పి ఆయనకైతే ఆర్డర్ ఇచ్చానండి. ఆర్డర్ ఇస్తే నేను రిఫర్ పిక్ ఇచ్చాను కదా, అవి వచ్చి 6 గ్రామ్స్ అండి. నాకు ఇవైతే నేను అంటే హారం మీదకి అని చెప్పేసి అన్నాను కాబట్టి కొంచెం పెద్దగా ఉండాలి మేడం, అందుకని ఒక 7 గ్రామ్స్ అయితే ఇంకా బాగా వస్తుంది అని చెప్పేసి అన్నారండి. ఆ రిఫరెన్స్ పిక్ కూడా ఆయన స్టేటస్లో పెట్టినప్పుడే నేను అదే మనం స్క్రీన్ షాట్స్ తీసి దాచుకుంటాం కదా, అలా దాచుకున్న పిక్ అనమాట. అలా స్క్రీన్ షాట్ తీసి దాచింది ఆయన రిఫర్ పిక్ కాబట్టి ఎగ్జాక్ట్గా నాకు ఇవి ఫోటోలో కన్నా రియల్గా చూస్తే చాలా బాగున్నాయండి, చాలా బాగా అయితే వచ్చినాయి. ఇవి కరెక్ట్గా 7 గ్రామ్స్లో అయితే నేను చేయించుకున్నాను అనమాట. 1 ఇయర్ కష్టము, చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూడగానే. ఇప్పుడైతే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. యూట్యూబ్లో ఒక చెప్పడానికి యూజ్ అవుతుంది కదా, మీ అందరితో నేను షేర్ చేసుకోవడం అనేది ఇంకా హ్యాపీగా ఉంది. ఇది చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ వర్క్ ఇదంతానే చాలా బాగా చేస్తారండి ఆయన. నేను హాల్ మార్క్ వచ్చి వాళ్ళు ఈ సీల పెట్టుకుంటాం కదండి, అక్కడ వేసారు పైప్ మీద. నా బ్యాక్ సైడే పెద్దది కావాలంటే మళ్ళీ వేయించారనమాట, పెద్దది కంప్లీట్ అండి ఇది.
Earrings చూసారు కదండి, చాలా బాగున్నాయి కదా, నెమలి ఉండి. ఇవైతే నేను హారం మీదకి అయితే తీసుకున్నాను. అంటే అప్పుడు కుదరలేదు హారం మీదకి తీసుకోవడానికి, బడ్జెట్ సరిపోలేదు. తర్వాత తర్వాత తీసుకుందాంలే అనేసి ఇప్పటికైతే అయింది. అంటే హారం తీసుకున్న 1 ఇయర్ అనమాట. నాకు 1 ఇయర్ ప్లాన్ అయితే అయింది ఇది. ఈ ఫస్ట్ నాకు బాగా సపోర్ట్ చేసింది మా హస్బెండ్ అండి. అంటే మా హస్బెండ్ నాకు మంత్లీ కొంచెం మనీ అయితే ఇచ్చేవారు అనమాట సేవ్ చేసుకోవడానికి. ఆ కొంచెం మనీ ఏంటంటే 2000 రూపీస్ అండి. చూసారు కదా, ఆ 2000 రూపీస్ మంత్కి ఎంత అవుతుందండి, 24,000 అవుతుంది కదా. ఆ 24,000 కూడా అంటే నేను మంత్లీ ఏ మంత్ ఇస్తే ఆ మంతే వెంటనే నేను గోల్డ్ షాప్ ఆయనకి అయితే ఫోన్పే చేసేసాను అనమాట. గోల్డ్ షాప్ ఆయన అంటుంది అక్క పూర్తిగా చెప్పట్లేదు అనుకుంటారేమో. ఇది ఏంటంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో 2 విధాలుగా బంగారం ఎలా కొనొచ్చు అని చెప్పేసి వీడియో అయితే చేసి పెట్టానండి. క్లియర్ గా అయితే అందులో చూడండి. నేను ఈ వీడియోలో అయితే చాలా షార్ట్ కట్ గా చెప్పేస్తాను. నేను ఏంటంటే రెగ్యులర్ గా తీసుకునే గోల్డ్ షాప్ ఆయన దగ్గర నాకు ఈ రోజు గోల్డ్ రేటు తగ్గినప్పుడు కొంచెం అలా అనిపించినప్పుడు ఏం చేస్తానంటే నాకు నచ్చిన మోడల్ ఏమన్నా ఉంటే ఇది బ్లాక్ చేసేయండి అని చెప్తాను. బ్లాక్ చేసామని మనకి దానికి తరుగు, వేస్టేజ్ ఇంకా అన్నీ ఉంటాయండి, మేకింగ్ ఛార్జెస్ అన్నీ ఉంటాయి. ఇందులో అయితే బెనిఫిట్ ఏమి ఉండదు. వచ్చే బెనిఫిట్ అలా ఏంటంటే ఒకసారే బంగారం కొనలేము. అప్పుడు అప్పుడు ఇన్స్టాల్మెంట్ లో చూడండి, మనం ఇన్స్టాల్మెంట్ లో గిన్నెలు అలా తీసుకుంటాం కదా, అలా తీసుకున్నట్టే నేనైతే గోల్డ్ తీసుకుంటాను. లెంత్ ప్రాసెస్ అంటే చాలా రోజులు కట్టేంత వరకు ఇది అయితే మన దగ్గరికి రాదు అంతే.
సింపుల్ గా మీరు క్లియర్ గా చూడాలంటే కనుక మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. రెండు విధాలుగా బంగారం ఎలా కొనొచ్చు అని చెప్పి నేను వీడియో అయితే చేసి పెట్టాను. ఓకే, ప్రతి నెల తీసుకొచ్చండి మనం. ఓకే, అది అన్నమాట. అలా మంత్లీ మంత్లీ మా వారు ఇవ్వగానే నేను ఆయనకి ఫోన్ పే చేసేయడం, అందులోనే మా వారి ఇందులోనే హాఫ్ పేమెంట్ అయితే మా వారు ఇచ్చిందేనండి. నెక్స్ట్ ఉన్న హాఫ్ పేమెంట్ నేను ఎలా చేశానంటే హాఫ్లో హాఫ్ చెప్తాను. ఓకే, హాఫ్లో హాఫ్ పేమెంట్ ఎలాగంటే చూడండి, నేను డ్రెస్సెస్ డిజైన్ చేస్తాను, బ్లౌజెస్ డిజైన్ చేస్తాను. ఎక్కువ ఏం కాదండి, అంటే వైజాగ్ కదా, మనకి ఇక్కడ పల్లెటూరులో ఉన్నంత కమ్యూనికేషన్ అయితే ఇక్కడ ఉండదు. ఇండివిజువల్ ఇండివిజువల్ హౌస్ అండి మాది. మేమేంటంటే నా మ్యారేజ్ అయిన ఒక 6 మంత్స్ కి కొత్త ఇల్లు కొనుక్కొని వచ్చేసాం అనమాట. ఇక్కడ నాకు కొంచెం తెలియడం కూడా కష్టం అనమాట, అందుకని చెప్తున్నాను. వాళ్ళు ఇచ్చేవి చీర ఫాల్ వేయడం, నేను చదివింది మెకానికల్ ఇంజనీరింగ్ అండి, ఫ్యాకల్టీగా జాబ్ చేసేదాన్ని. ఇంకా అవన్నీ పక్కన పెట్టేశాను. మరి ఏం చేయను, నాకు బాబు ఉన్నాడు. ఇంట్లో ఉండి నాకైతే ఖాళీగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదండి. ఏదో ఇంట్లో పని అయిపోయిన వెంటనే ఏదో ఒకటి చేస్తాను. నాకే డ్రెస్ డిజైన్ చేసుకోవడం, మా బాబుకి మా వారికి కూడా నేను కుట్టడానికి ట్రై చేశాను, సక్సెస్ అయిపోయింది. మన ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను. నేను చెప్తున్నాను అనమాట, ఒక మనిషి ఆలోచన ఇలా ఉంటే బాగుంటది అనేసి. ఓకే, అయిపోయింది, మళ్ళీ వేరే వేరే టాపిక్ లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఆంటీ వాళ్ళు ఇచ్చిన మనీ అంటే నేను స్టిచ్ చేసినప్పుడు, నేను డిజైన్ చేసినప్పుడు వచ్చిన కొంచెం మనీ సేవ్ చేసి అవి కూడా నేను గోల్డ్ షాప్ ఆయనకైతే కట్టేశాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీరు అందరూ షాక్ అవుతారేమో, ఆ షాకింగ్ విషయం ఏంటంటే బట్టలు కొనడం తగ్గించాను. షాక్ అయ్యారు కదా మీరు కూడా. అవునండి, బట్టలు కొనడం మానేయడం అంటే పూర్తిగా ఏం మానేయలేదు, అంటే కొంచెం తగ్గించుకున్నాను. నాకు చాలా పిచ్చి ఉండేది బట్టలు కొనే పిచ్చి. జాబ్ చేసేటప్పుడు అలవాటు అనమాట, శాలరీ పడగానే ఓ 2 చీరలు 2 డ్రెస్సులు కొనడం అనేది. కొంచెం ఆ పిచ్చి తగ్గించుకుని నేను చేసిన మంచి పని అనిపిస్తుంది అనమాట. దానివల్ల ఇప్పుడు నేను ఈ బంగారం కొన్నాను. ఫస్ట్ అయితే ఇంకోండి 2 గ్రామ్స్ డీడీ బాల్స్ తీసుకున్నాను అనమాట. డీడీ బాల్స్ తీసుకుని నేను ఇంకొన్ని నేనే నల్లపూసలు ఇలాగ డిజైన్ చేసుకున్నాను. ఓకే, ఇది కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకే, నెక్స్ట్ అయితే Earrings కొనడానికి మెయిన్ అంటే 100%లో 50% మా హస్బెండ్ ఇచ్చిన మనీ, 25% నేను డిజైన్ చేసుకున్న దానివల్ల, ఒక 25% నేను బట్టలు కొనడం మానేయడం అంటే తగ్గించుకోవడం వల్ల. అంటే ఇంతకు ముందు పండక్కండి భోగి తీసుకుని పండగ తీసుకుని కనుమ కూడా తీసుకునేదాన్ని. ఇప్పుడు పండక్కే తీసుకుంటాను, భోగి కనుమ డబ్బులు సేవ్ చేసేస్తాను, అయిపోయింది. ఇంతకు ముందు బర్త్డే వస్తే మా వారు కొనేవారు, మా అత్తయ్య గారు కొనేవారు, మా అమ్మగారు కొనేవారు. ఎవరో ఒకరంటే ఒక సంవత్సరం ఒకరు. ఈ సంవత్సరం మా హస్బెండ్ తీసుకుంటే అత్తయ్య గారు అమ్మగారు ఇచ్చిన డబ్బులు దాచేసి గోల్డ్ కొనేస్తాను. ఇలా అంటే నేను సేవ్ చేసిన విధానం చెప్తున్నాను మీకు. వినాయక చవితికి బట్టలు తీసుకునేదాన్ని మానేశాను, దసరాకి బట్టలు తీసుకునేదాన్ని మానేశాను. అలా చాలా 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 బట్టలు కొనడం అయితే తగ్గించాను.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, అంటే పూర్తిగా తగ్గించేయలేదు, ఉంటది కదండి పిచ్చి. ఏం చేస్తానంటే నేను క్లాత్స్ అయితే తీసుకుంటాను, ఒక 3 మీటర్స్ అలా క్లాత్స్ తీసుకుని నేనే ఓన్ గా డిజైన్ చేసుకుని ఇన్ కేస్ వేసుకోవాలనుకుంటే, అంటే ఇంతకు ముందు నేను 2000 పెట్టి కొనేది ఇప్పుడు 500 పెట్టే కొంటాను. క్లాత్ కొంటాను, డిజైన్ చేసుకుంటాను, లేకపోతే 500లోనే లెగ్గిన్ టాప్ తీసుకుంటాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా లేదు మేము కంపల్సరీ వేసుకోవాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకుంటారని మాత్రమే చెప్తున్నాను అనమాట. చాలా కష్టం అనిపిస్తుంది ఫస్ట్ లో, కానీ అలవాటు పడ్డామంటే కనుక గోల్డ్ కొనుక్కోవడానికి the best solution అండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకుంటారు గోల్డ్ అది మనం ఎలాగో కొనుక్కోలేము, బట్టలే కదా మనం తీసుకునేది, ఇలాగే ఆలోచిస్తామండి. నేను ఫస్ట్ ఇలాగే ఆలోచించేదాన్ని, అందుకే చెప్తున్నాను. లేదండి, మనం కూడా గోల్డ్ కొనుక్కోగలం. ఏంటంటే మనకున్న బడ్జెట్ ని కొంచెం తగ్గించుకుని చేసుకుంటే సరిపోతుంది. నేను చేశాను, చేస్తున్నాను కూడా. నేను ఇవి అయిపోయినాయి కదా, నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ ఇచ్చాను. అంటే నేనేమనుకుంటానంటే నెత్తి మీద కొంచెం బరువు ఉంటే ఆ బరువు దించుకోవాలని చూస్తాం కదా అనేసి అలా అన్నమాట. నేను ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే 12 గ్రామ్స్ చైన్ అయితే ఆర్డర్ ఇచ్చానండి. దానికి ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ నేను ఒక 7,000 అయితే పే చేశాను. మీకు వీడియో లాస్ట్ లో ఆ స్లిప్ అనేది పోస్ట్ చేస్తాను చూడండి. విత్ ప్రూఫ్ తో పెట్టాలన్న ఉద్దేశంతోనే నేను ఆ స్లిప్ కూడా పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ Earrings post అనేది నేను రెండు విధాలుగా బంగారం కొనొచ్చు అని చెప్పాను కదండి, అందులో పోస్ట్ చేశాను ఈ Earrings కి సంబంధించిన స్లిప్ అన్నమాట అది. అంటే నా దగ్గర ఉన్నప్పుడల్లా పే చేసేస్తాను ఫోన్ పే ద్వారా. ఇప్పుడు ఆల్రెడీ అంతా డిజిటల్, చాలా హ్యాపీ. నేనేమో వైజాగ్ లో ఉంటానండి, నేను ఆర్డర్ చేసేదంతా పెద్దాపురం, మా అమ్మగారు వాళ్ళది ఆర్బీ కొత్తూరు అనమాట. అందుకని చెప్పేసి అక్కడ కదా పే చేస్తాను, అందుకని వెంటనే ఫోన్ పే చేసేస్తాను. ఇన్ కేస్ ఉంటే బయటికి వెళ్తే ఏదైనా షాపింగ్ చేసేస్తానేమోనన్న భయంతో వెంటనే చేసేస్తాను అనమాట. అప్పుడు మేము ఇంకా గోల్డ్ కొనుక్కోవచ్చు. మీ అందరికీ I hope చాలా మందికి ఇబ్బందిగా ఉండకపోవచ్చు. బట్టలు కొన్న నేను చెప్తున్నాను కదా, పూర్తిగా మానేయొద్దు. అంటే 2000 3000 రూపీస్ అంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు 2000 3000 5000 పెట్టేసి బట్టలు కొని ఎన్ని రోజులు వేస్తున్నామండి? ఏం వేయట్లేదు మనం. ఒక్కసారి వేసిన తర్వాత ఇంకో ఫంక్షన్కి వేసుకెళ్ళాలంటే ఆల్రెడీ ఈ ఫంక్షన్కి వేసుకెళ్ళామని ఆలోచిస్తున్నాం. ఈ ఆలోచన నాకు ఎలాగొచ్చిందో కూడా మీకు చెప్తాను, మీకు కొంచెం షాక్ గా అనిపించవచ్చు. మా మ్యారేజ్ డే, మా మ్యారేజ్ కండి, నాది కరోనాలో అయ్యింది మ్యారేజ్, సెకండ్ వేవ్ కరోనాలో అయ్యింది. మా మదర్ నా పెళ్లి శారీస్ ఎంత పెట్టి తీసారో తెలుసా? 2000 ఒక శారీ అండి, 3000 ఒక శారీ అండి. నేనేమన్నాను తెలుసా, నాకు 15,000 25,000 తీయనంటే మా అత్తగారు కూడా నీకు ఎంతలో కావాలంటే అంతలో తీసుకోమని చెప్పారు.
అయితే మా అమ్మగారు ఒకటే చెప్పారు, 15,000 25,000 పెట్టి శారీ తీసుకుని ఎన్నిసార్లు కడతావమ్మా, అది పట్టు చీర ఎన్నిసార్లు కట్టుకుంటావు, వాళ్ళకే డబ్బులు వేస్టే నీకు డబ్బులు వేస్టే, ఎందుకు, అదే ఇన్ కేసు మీ అత్తగారి దగ్గర ఉంటే, అంటే మీ హస్బెండ్ దగ్గర ఉన్నా నీకు తర్వాత ఏదో ఒకటి చేయిస్తారు అనేసి అన్నారు. నిజంగా అలాగే జరిగింది. నేనైతే అవన్నీ ఒకసారి వీడియో చేసి పెడతాను. నాది పెళ్లి శారీ 3000 అండి పట్టు చీర. ఇంకొక శారీ వచ్చి 2000. లుక్ కూడా చాలా బాగుంటది, అవి కూడా బాగుంటాయి. మనం కట్టుకునే ఎపీరియన్స్, మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టే ఉంటదండి. మీకు ఇంకోటి కూడా చెప్తాను, నేను పెద్ద పెద్ద షాపుల్లో అయితే ఏమి తీసుకోనండి బట్టలు అవిని. ఎందుకంటే అక్కడ వాడు GST వెయ్యాలి, SGT వెయ్యాలి, అక్కడ సేల్స్ గర్ల్స్ సేల్స్ బాయ్స్ కి కూడా మనీ పే చేయాలి. అవన్నీ ఎలా పే చేయాలండి, మన మీద వేసి పే చేయాలి. అదే రోడ్ సైడ్ ఉండే వాళ్ళైతే వాళ్ళ ఒక్కరిదే కష్టం కాబట్టి ప్రైస్ అనేది చాలా సగంలో సగం తగ్గిపోతుంది. ఇది నేను డైరెక్ట్ గా చూసానండి. అది ఎలాగంటే మా అమ్మగారు మా తమ్ముడు వైఫ్ అంటే మా మరదలకి ఒక డ్రెస్ తెచ్చారు. అది 1000 rupees, same colour, maroon colour అన్నమాట. చాలా బాగుంటది, చాలా బాగుంది అనుకున్నాం. సేమ్ అదే డ్రెస్ మా మామయ్య గారు అమ్మాయి తీసుకుంది 2500 రూపీస్ కి. అంటే తను పెద్ద షాప్ లో తీసుకుంది, మేము రోడ్ సైడ్ షాప్ లో తెచ్చారు మా అమ్మ మదర్. వాళ్ళు షాక్ అయిపోయారు. అంటే తను బర్త్డేకి వేసుకుంది కదా, స్టేటస్ పెడతాం కదా, స్టేటస్ లో చూసి తను కూడా బర్త్డేకే తీసుకుంది. కానీ ఏంటంటే వేరియేషన్ చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ నేనేమి మీరు పెద్ద పెద్ద షాప్ లో కొనుక్కోద్దని కూడా నా ఇంటెన్షన్ కాదు, నేను చేసే నా సీక్రెట్ అయితే ఇదే, నేను తెలుసుకున్న సత్యం అయితే ఇదే, అందుకని చెప్పి మీకు చెప్తున్నాను. గైస్, మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్నైతే సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. నేను చాలా చాలా అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళని మైండ్ లో పెట్టుకుని ఈ కాన్సెప్ట్ అంతా చేస్తున్నానండి. చెప్తున్నాను కదా, నేను చదివింది మెకానికల్ ఇంజనీరింగ్ అయినా ఒక సాధారణ లైఫ్ లీడ్ చేయాల్సి వస్తే కూడా ఎలాగా ఉంటది అనేసి. అంటే చెప్తున్నాను కదా, జాబ్ చేసేటప్పుడు మంచిగా అలా అంటే మనకు తెలీదు, మన చేతిలో డబ్బులే కదా, ఎలాగైనా ఖర్చు పెట్టాల్సి అనిపిస్తుంది. లేదు మనకు జాబ్ లేనప్పుడు కూడా మనం లైఫ్ లీడ్ ఎలా చేయాలి, ఒక హౌస్ వైఫ్ గా ఉంటే ఎలా సంపాదించుకోవాలి, ఎలాగా సేవింగ్స్ చేయాలి అన్నది నా ఛానల్లో ఉండే మెయిన్ థింగ్స్ అండి. Thanks for watching.
Slip పెడతాను అన్నాను కదండి, అది నేను 13 గ్రామ్స్ చూసారు కదా ఈ స్లిప్.
Bye bye.